విహారీ రూమ్లో ఒంటరిగా కూర్చొని ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు కనక మహాలక్ష్మి, పండు ఇద్దరు కూడా విహారీ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. పండు, నేను చెప్పింది గుర్తుంది కదా, విహారీ గారికి అక్షింతలు ఇచ్చి విహారీ గారితో నేను అక్షింతలు వేయించుకొని విహారీ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి అని పండుకి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అనుకున్న విధంగానే విహారీ రూమ్లోకి పండు, కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా వెళ్తారు. ఇక కనక మహాలక్ష్మి విహారీ చేతికి ఏదో ఇవ్వబోతూ దాన్ని కింద పడేస్తుంది. విహారీ కిందకి వంగి తీయబోతూ ఉంటంటే, ఆగండి విహారీ గారు, నేను తీస్తాను, ఈ ప్లేటు పట్టుకోండి అని కనక మహాలక్ష్మి విహారీ చేతికి అక్షింతలు ఉన్న ప్లేట్ని ఇస్తుంది. ఇక కనక మహాలక్ష్మి కిందకి వంగి కింద పడ్డదాన్ని తీస్తూ ఉంటుంది. అప్పుడు పండుకి సైగ చేస్తుంది. పండు, విహారీ బాబు గారు ఎంతసేపు నుంచుంటారండి, కూర్చోండి అని విహారీ చెయ్యి పట్టుకొని బలవంతం చేస్తూ ఉంటే విహారీ చేతిలో ప్లేటు ఉంటుంది కదా, ఆ ప్లేట్లోని అక్షంతలన్నీ కూడా కనక మహాలక్ష్మి నుదుటిపై పడుతూ ఉంటాయి. ఇక కనక మహాలక్ష్మి సంతోషంతో విహారీ కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇదంతా విహారీ చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.